ఇంకా.
ఐదు సంవత్సరాల క్రితం ఈ ఒక సాధువు ఈ ఆశ్రమాన్ని ఆ, నెలకొల్పాలని చెప్పి సంకల్పం పెట్టుకున్నాడు.
ఈ కనుక ఈయన ఏదో దీపం పూజలు ఆడ చేయాలనుకుంటే వస్తున్నారు స్వామి.
శివాలయం కట్టడమే ఆయన జీవిత ఆశయంగా పెట్టుకొని ఇది స్టార్ట్ చేసిండు.
వచ్చి ఆడ వారం పుణ్యం చేసుకొని రేపు ఇంకా శుక్రవారం నైట్ అంతా ఇంకా శుక్రవారం నైట్కి వద్దన్నా రోడ్డు పోవాలి చెప్పిండో ఇంకా నేను ఆయన నన్ను వదులుకొని ఇంకా అప్పులు కూలేసి కర్నూలు కొట్టబోయింది.
ఎవరిని ఎవరిని ఏ డబ్బులు అడగకుండా, ఏం అడగకుండా, ఓన్లీ వాళ్ళ కర్మలతో కర్మలతో ఇచ్చిన డబ్బులు వంద రూపాయలు ఇచ్చిన, యాభై రూపాయలు ఇచ్చినా ఎవరు ఎవరిని డబ్బులు అడగకుండా ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ చేసిండు. ఎవరు వాళ్ళకి వాళ్ళే వచ్చి ఇచ్చిపోయి ఇచ్చిపోయి చేసిన డబ్బులతోటి ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ చేసిండు. ఈ శివాలయం కంప్లీట్ కావాలనేది ఆయన జీవిత లక్ష్యంగా పెట్టుకొని ఐదు సంవత్సరాల నుంచి ఒకటే ప్లేస్లో ఉంటూ ఇక్కడే ఉంటూ ఆయన పెద్ద సంకల్పం పెట్టుకున్నాడు.
నీ ఇష్టం ఏదో కట్టెలు కొట్టుకొస్తాను అని అన్నా. నేనే మొన్న కట్టెకాడ తగ పడి ఎగనూకిన్లే.
ఈ సంకల్పం తొందరగానే ఈ శివాలయం ఓపెన్ కావాలని నేను కోరుకుంటున్నాను.
వినాయకమయ పండగ రోజు కూడా మూడు వేలు పెట్టింది నేను.
మీకు ఎప్పుడైనా ప్రశాంతత కావాలనుకుంటే, మనిషికి ఎప్పుడైతే కొంచెం ప్రశాంతత లేదు, కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, బాధపడుతున్నాను ఫీలింగ్ కలిగినప్పుడు ఇలాంటి ప్లేస్లో వచ్చి ఒకరోజు స్టే చేసి వెళ్ళిపోయారంటే కొంచెం ప్రశాంతత దొరుకుతుంది మీకు.
ఆడ మనము కాళేశ్వరంలో తెచ్చుకున్నలే వార సరస్వతి శివుని బొమ్మలు మనం ఎలగ ఎలుగు ఆత్మ కొంచెం చెప్తే అన్ని వస్తుంటే కర్నూలు చెట్టు రోడ్డు కట్టకు వినాయకమయ బొమ్మలు, ఆయన రావణ రాములు వారి అయోధ్య బొమ్మలు, ఆంజనేయుల బొమ్మలు అన్నీ కట్టిండే.
ఈ రోజు ఈ ఈ వీడియోని ఎందుకు చెప్తున్నామంటే, మేము ఒకప్పుడు మూడు సంవత్సరాల క్రితం ఇదే ప్లేస్లో ప్రతి పౌర్ణమికి వచ్చి ఇక్కడే ఇక్కడ నైట్ నైట్ జాగారం చేసి ఇక్కడే ఉండేవాళ్ళం. పిల్లలందరూ మేము బ్యాచ్ అందరం కలిసి ఇక్కడే వచ్చి ప్రశాంతంగా ఉండేవాళ్ళం, బాగుండేది. ఒకప్పుడు ఇక్కడ గుడిసె ఉండేది. ఆ గుడిసె దగ్గర కూడా మేము ప్రశాంతంగా పండుకొని నైట్ ఈడనే స్టే చేసేవాళ్ళము.
ఇక్కడికి వచ్చి నేను నా భార్య వచ్చి అయ్యో ఉన్నాయి.
అప్పుడు ఈ కన్స్ట్రక్షన్ కూడా ఏం లేదు. ఈ మధ్య కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోతుంది అటు ఇటు.
మనం ఆడ తెచ్చిన కాళేశ్వరంలో
ఓన్లీ శివుడిని ప్రతిష్ఠ చేస్తే అయిపోద్ది కంప్లీట్. దాదాపుగా అయిపోయింది దాదాపు కంప్లీట్.
కట్టినారు. ఇంకా ఏదో అనుకోకుండా మూడు వేలకు సరుకు తెచ్చినాను.
స్పీకర్ ఇక్కడ ఆవులు ఆవులు కూడా ఉన్నాయి. ఆవులు కూడా కాదు, ఆవులు ఇగో చాలా జాతులు చాలా జాతి ఆవులు కూడా ఉన్నాయి ఇక్కడ.
అప్పుడు అనుకున్నా వద్దాం వద్దామని అనుకుంటున్నాను. దేవుడి పది రూపాయలు వచ్చా
ఇక్కడ వీళ్ళు వాటికి గడ్డి గడ్డికి వాటికి వీటికి ఇబ్బంది పడతా ఉన్నారు.
దేవుడికి ఒకటి పెడతామని అనుకున్నాను. మనకు కుదరలేక ఎట్టెట్టనో వచ్చిన.
కొంచెం ఎవరికైనా గడ్డి కాలేస్తున్నాం కాలేస్తున్నాం అనే ఫీలింగ్, గడ్డి ఆడడం వచ్చి కాలేసే వాళ్ళు చాలామంది ఉంటారు.
సరే నాయన, సంతోషం.
అలాంటి గడ్డిని వృధా వృధాగా కాలేయకండి.
నేను పోతే చెప్తాలే, ఫోన్ చేస్తా.
మీకు గడ్డి ఉంది మా దగ్గర, మేము సప్లై చేస్తాం అనుకుంటే మా మాది మాకు కాల్ చేయండి. మా నెంబర్కి seven zero one three two double four double eight zero. మేము అవసరమైతే మేమే ట్రాన్స్పోర్ట్ పెట్టుకుని మేమే తోలుకుంటాం. ఈ ఆవులకు కొంచెం హెల్ప్ చేసిన లేదు. మనకు ఎదురుగా ఎదురుగా పడుతున్నారు కదా, ఆయన శివసన్యాస శివసన్యాస స్వామి. ఆయన సంకల్పం చేయడం వల్లనే ఇది ఇంత పెద్ద గుడి కన్స్ట్రక్షన్ జరిగింది. ఎదురుగా పుట్ట ఉంది కదా, ఆ పుట్టలో పాము పాము ఉంటుంది. అది పౌర్ణమి పౌర్ణమికి బయటకు వస్తూ ఉంటుంది. మేము చాలాసార్లు విజిట్ చేసినాం. మీకు కూడా మేము పోస్ట్లో ఫోటోలు పెడతాం. ఈ ఈ పాము ఫొటోస్ కానీ, మేము అంతకుముందు ఇక్కడ తిరిగిన ఫొటోస్ కానీ అన్నీ అప్లోడ్ చేస్తాం మేము. Thank you so much. మేము ఇంకా ఈ మరికొన్ని విషయా ఇలాంటి విషయాలు మళ్ళీ మళ్ళీ చెప్తూ మమ్మల్ని మిమ్మల్ని కొంచెం ఒక మనశ్శాంతి కావాలన్నా, లేకపోతే ఏదైనా ప్రశాంతత కోరుకుంటున్నా ఇట్లాంటి ప్లేస్లలో విజిట్ చేసే ప్లేస్లు, మంచి మంచి ప్లేసులు మీకు చూపిస్తుంటాం.
ఏం స్వామి పిలిచినావా?
ఈ ఈ వ్యూని మీరు ఎంజాయ్ చేయొచ్చు వచ్చి.
ఉండు, నాకు వినపోలే, నాకు దగ్గరకు వస్తుంది,
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి.
దగ్గరకు
Thank you so much.